చేస్తాం. ప్రస్తుతం
ఏమిస్తారని చెప్పారా?
అయ్యెందుకు పడుతున్నాయే?
ఏ వస్తువులు ఇస్తారు? ఇది ఒక సంస్థ. ఈ సంస్థలో ఏంటంటే స్టార్టింగ్ ఇప్పుడు మీరున్నారు, మీకు ఒక డ్వాక్రా సంఘాల్లోని 1000 రూపాయలు ఒక మహిళకి ఇచ్చామనుకో, 10,000 రూపాయలు ఒక సంఘానికి ఇచ్చారనుకో, ఆ 1000 రూపాయలు ఇస్తే మీరు ఏం చేస్తారు? మరుసటి రోజు తెచ్చిపెట్టేస్తారు. మా సంస్థ ఉద్దేశం అది కాదు. ఆ 1000కి ఆ 1000 రూపాయలు కిట్ ఇస్తే మీకు 1300 1400 విలువ చేసే కిట్ అది. అది 1000 రూపాయలు మీకు ఇస్తే మీకు 15 రోజులు మీరు ఇంట్లో వాడుకుంటారు. అది ఒక హెల్తీ విషయం. హెల్త్ పిల్లలకు బాగుంటుంది. గుడ్ ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచనతోటి మా సంస్థ 300 రూపాయలు ఇస్తుంది సబ్సిడీ మీద.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకవరపాలెం మండలం, అనకాపల్లి డిస్టిక్ మాకవరపాలెం మండలంలోని డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. ఫస్ట్గా సమగ్ర రైతు సహకార సంస్థ ద్వారా ఆధ్వర్యంలోని మైక్రో లెండింగ్ అంటే వస్తువు రూపం, డబ్బు రూపం కాకుండా వస్తువు రూపంలో ఒక గ్రూప్కి 10,000 రూపాయలు, అంటే ఒక మెంబర్కి 1000 రూపాయలు చొప్పున కిట్లు ఇవ్వడం జరుగుతుందండి. అందులోని నిత్యావసర సరుకులు పంపిణీ చేయబడుతున్నాం. మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీ పి శ్రీనివాసరావు గారు, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, అతని ఆధ్వర్యం ద్వారా అతను అమలు చేసినటువంటి ఆధ్వర్యంలోని మేము ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయబోతున్నాను. నేను మొత్తానికి ఇక్కడ మొత్తం 30 గ్రూపులకు ఇవ్వబోతున్నామండి. 300 మందికి మేము డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నాం. మైక్రో లెండింగ్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఇందులోని 33 లక్షల రూపాయలు ఈరోజు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది మాకవరపాలెం మండలంలోని. ఈ కార్యక్రమాన్ని ఇంతగా జయప్రదం చేసినందుకు ఇక్కడున్న నాయకులందరికీ కూడా, అలాగే మా తోటి ఎమ్మెల్యేస్ కూడా, మండల ఎగ్జిక్యూటివ్లు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సార్, అసలు ఈ అంటే దీనికి అక్కడ పంచడానికి అసలు ఏంటి కారణం సార్? వాళ్ళు మహిళలకి ఏం ఎందుకు ఇస్తున్నారు మీరు?
మహిళలకి ముఖ్యంగా ఎందుకంటే మహిళలను ఆర్థికంగా ఎదుగుదల కోసం ప్రోత్సహించడం కోసమే ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇందులో మైక్రో క్రెడిట్, మైక్రో లెండింగ్ ఎంఎస్ఐడబ్ల్యూ ఉంటాయి. ఇలా మూడు లోన్స్ ఉంటాయి వీటిలోని. స్టార్టింగ్ మైక్రో లెండింగ్ అంటే వీళ్ళకి డబ్బు రూపం ఇస్తే, 1000 రూపాయలు ఇస్తే ఆ 1000 రూపాయలు ఖర్చు పెట్టేస్తారని దాని అలా కాకుండా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తే వాళ్ళు మహిళ గృహిణి ఒక 15 రోజులు ఆ నిత్యావసర సరుకులు వాడుకుంటారనే ఉద్దేశంతో మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఈ విధంగా ప్రణాళిక రచించి మమ్మల్ని అమలు చేయమని చెప్పున్నారు. సో వారి ఆదేశాలను అనుసరించి ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం.
పూర్తిగా.